ఎన్డీఏ కూటమిలో సమన్వయం ఉందని ఏపీ హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. వారికి లేని ఈగోలు బయటి వారికి ఎందుకని ప్రశ్నించారు. అయితే డిప్యూటీ సీఎం పదవి రాజ్యాంగబద్ధం కాదని పేర్కొంటూ pawankalyan నేరుగా డీజీపీని నివేదిక కోరడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. కూటమిలో చిచ్చు పెట్టే ప్రయత్నాలను తిప్పికొడతామన్నారు.
అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా? ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
రాజ్యాంగం ప్రకారము డిప్యూటీ
మీ నోటీసులో ఉందా మేడం? డిఎస్పీ భీమవరం డిఎస్పీ వ్యవహారం, సూర్యచంద్ర వ్యవహారం అసలు మీ హోమ్ మినిస్టర్ నోటీసులో ఉందా?
అవి విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది, దానికి ఎందుకు
కాదు మేడం, రాజ్యాంగం ప్రకారము
హోమ్ డిపార్ట్మెంట్ నోటీసులో ఉందా?
డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ అది.
డిప్యూటీ సీఎం చెప్పే వరకు హోమ్ డిపార్ట్మెంట్ కైనా విషయం తెలుసా తెలీదా?
అది కాదు సార్, డీజీపీ నివేదిక కోరాడు.
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం?
అంటే మీ
మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
కాదు మేడం, మీ నోటీసులో ఉందా లేదా అనేది.
రాజ్యాంగం ప్రకారం
మాకున్నాయండి, మా నోటీసులో మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం, రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో pawankalyan ఈ డీజీపీని నివేదిక కోరి ఏం చేసుకుంటాడు?
మాది ఎన్డీఏ కూటమండి.
ఆ నివేదికను ఏం చేసుకుంటాడు?
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్లో సీఎంని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈరోజు మాకు.
ఎవరైతే ఏముంది మేడం, మాకు ఎవరైతే ఉంది మేడం,
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎంని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎంని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
అది మేడం నివేదిక ఏం చేసుకుంటారు?
నేనేమంటానంటే ఈరోజు మేమందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది.
కాదు మేడం, ఇది
మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు. మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన. మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు ఇది అంత క్వశ్చన్ అవసరం లేదని నా ఉద్దేశం.
నివేదికను ఏం చేసుకుంటారు మేడం?
Thank you.
నివేదికను ఏం